ఏపీపీఎస్సీ docters అసోసియేషన్ తరఫున మాట్లాడుతున్నాను. ముఖ్యంగా మేము గత వారం రోజులుగా స్టేట్ వైజు, డిస్టిక్ వైజు అంత ఉధృతంగా సమ్మె చేస్తున్నాము. దీనికి ముఖ్య కారణం ఏమంటే మాకు time bound promotions, G O ninety nine రద్దు చేయాలి, తర్వాత ట్రైబల్ అలవెన్స్ ఇవ్వాలి, తర్వాత నోషనల్ ఇంక్రిమెంట్స్, ఎఫ్డిపి అలవెన్సెస్, ఈ ఐదు అంశాలపైన మాకు వెంటనే గవర్నమెంట్ కోరికలు నెరవేర్చాలని ఉధృతంగా సమ్మె చేస్తున్నాము. దీంట్లో ముఖ్యంగా ఏమంటే టైం బౌండ్ ప్రమోషన్స్, ఇప్పుడు మా సీనియర్ డాక్టర్స్నే చూసుకుంటే రెండు వేల ఐదు రెండు వేల సంవత్సరంలో జాయిన్ అయినారు. వాళ్ళు సేమ్ సిఏఎస్గానే ఇప్పుడు రిటైర్మెంట్ స్టేజ్లో ఉన్నారు, వాళ్ళు రిటైర్డ్ అవుతున్నారు. మిగతా ఏపీయూపీ సైడ్ అయితే అంటే ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి అది ప్రమోషన్స్ ఇస్తున్నారు. మాకు phc తరఫున ఏ ప్రమోషన్స్ లేకుండా ఉత్తమ మెడికల్ ఆఫీసర్గా సిఎస్గానే రిటైర్డ్ కూడా అయిపోతున్నాము. ఆల్రెడీ కొంతమంది docters కూడా రిటైర్డ్ అయిపోయినారు. దీన్ని మేము ముఖ్య అజెండాగా దీంట్లో మెయిన్ పాయింట్గా పొందుపరిచినాము. తర్వాత G O ninety nine G O ninety nine అనేది ముందు మాకు ఈ సర్వీస్ కోటా ఎవరైతే మనం మేము రూరల్ సర్వీస్లో docters మెడికల్ ఆఫీసర్స్గా జాయిన్ అయినప్పుడు ఫస్ట్ మాకు పీజీకి వెళ్ళాలంటే ఇన్ సర్వీస్ కోటా కింద ఫస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉండేది. అది క్రమేపీ తగ్గుతూ వచ్చింది, ముప్పై పర్సెంట్, ఇరవై పర్సెంట్, ఇప్పుడైతే ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంది. ఆ ఫిఫ్టీన్ పర్సెంట్ కూడా కొన్ని సబ్జెక్ట్స్ అంటే క్లినికల్ సబ్జెక్ట్స్ ఇచ్చారు. సో మేమేమంటే ఆ పర్సంటేజ్ ట్వంటీ పర్సెంట్ అన్నా ఇంక్రీజ్ చేయమంటున్నాము. అన్ని సబ్జెక్ట్స్కి, ఏ సబ్జెక్ట్ లేకుండా అన్ని సబ్జెక్ట్స్కి ట్వంటీ పర్సెంట్ ఇవ్వ ఇవ్వమని అది రెండు వేల ముప్పై వరకు ఈ ఇంక్రిమెంట్స్ అదే రెండు వేల ముప్పై వరకు మాకు జియో నైంటీ నైన్ ఇది రద్దు చేస్తూ ప్లస్ ఇన్ సర్వీస్ కోటా పెంచమని అడుగుతున్నాము. అదొకటి. తర్వాత ట్రైబల్ అలవెన్స్, ట్రైబల్ అలవెన్స్ సంబంధించి docters కొంతమంది వర్క్ చేస్తున్నారు, వాళ్ళకు ట్రైబల్ అలవెన్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. తర్వాత ఎఫ్డిపి అలవెన్స్, ఎఫ్డిపి అలవెన్స్ ఏమంటే one not four vehicles village side వెళ్తాయి. మాకు విలేజ్ సైడ్ వెళ్ళినప్పుడు ఆ డాక్టర్కి ఒక నెలకు కాను ఐదు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు, అది కూడా అమల్లోకి తీసుకురాలేదు. ఇవన్నీ ఈ ఐదు అంశాలకు సంబంధించి మేము గత వారం రోజులుగా మేము డిస్టిక్ లెవెల్లోన మేము ఎవ్రీ డిస్టిక్ సమ్మె చేస్తున్నాము. అట్లే స్టేట్ లెవెల్లో కూడా అదే హంగర్ స్ట్రైక్ చేస్తున్నారు. సో ఇది ఈ రోజుకన్నా మాకు ఈ ఈ డిమాండ్స్ నెరవేరకపోతే ఈ హంగర్ స్ట్రైక్ అనేది డిస్టిక్ లెవెల్లో సమ్మె అనేది ఇంకా ఉధృతం చేస్తామని పత్రికాముఖంగా విలేకరులకి, గవర్నమెంట్కి తెలియజేయమని కోరుతున్నాము.
శిరీష, నేను ఏపీపీహెచ్సిడిఏ చిత్తూరుకి జనరల్ సెక్రటరీగా ఉన్నాను. ఇప్పుడు మేము చాలా ఒక ఐదు రోజులుగా మేము గవర్నమెంట్ docters పిహెచ్సిలో ఎవరైతే పనిచేస్తున్నామో మేము అందరము డిస్ట్రిక్ట్లోను అండ్ స్టేట్ వైడ్ ప్రొటెస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే మాది చాలా న్యాయమైన కోరికలే. ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా మా సీనియర్స్కి ప్రమోషన్స్ అనేది ఇవ్వడం లేదు. సో సివిల్ అసిస్టెంట్ సర్జన్గా జాయిన్ అయిన వాళ్ళు సివిల్ అసిస్టెంట్ సర్జన్గానే రిటైర్ అవుతున్నారు. ఇది వేరే రాష్ట్రాలతో పోల్చుకుంటే అక్కడ టైం బౌండ్ ప్రమోషన్స్ అనేది ఖచ్చితంగా ఎనిమిది ఏండ్లకు పదహారు ఏండ్లకు టైం బౌండ్ ప్రమోషన్స్ ఇచ్చి సీనియర్స్ని ప్రోగ్రామ్ ఆఫీసర్స్గా ఉంచడం వల్ల గవర్నమెంట్కి మంచి ఫలితాలు ఉంటాయి. ప్రోగ్రామ్స్ అనేది సక్రమంగా అన్ని సకాలంలో జరుగుతుంది. ఆంధ్రాలో ఇవి ఇంప్లిమెంట్ కావడం లేదు. ఈ మధ్య ఏపీవీపీలో కూడా త్రీ ఇయర్స్ కంతా వాళ్ళకి ప్రమోషన్స్ ఇవ్వడం అనేది జరిగింది. కానీ మాకు మాత్రం గత ఇరవై ఏండ్లుగా మాకు న్యాయం అనేది జరగలేదు. ఇంకోటి, ఇన్ సర్వీస్ కోటా కూడా వేరే రాష్ట్రాల్లో పోలిస్తే కేరళలో fifty percent in service quota ఇస్తున్నారు. అంటే పీజీకి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం వల్ల వాళ్ళు తిరిగి మళ్ళీ రూరల్ ప్రాక్టీస్ చేయడం వల్ల ప్రజలకి డాక్టర్ స్పెషలిస్ట్ డాక్టర్ల సర్వీసెస్ అందుబాటులో ఉంటాయి. ఇది మన ఆంధ్రాలో ఫిఫ్టీన్ పర్సెంట్కి మాత్రమే పరిమితం చేశారు. సో ఈ రెండు డిమాండ్స్ అండ్ మిగిలిన notional increments, F D P alliance, rural alliance లాంటి చిన్న డిమాండ్స్ని మేము కోరుకుంటున్నాము. ఇవన్నీ ఇవ్వడం వల్ల ప్రజలకి చాలా బెనిఫిట్ అవుతుంది. గవర్నమెంట్ కూడా మా నిన్న మమ్మల్ని పిలిచి మాట్లాడడం జరిగింది. గవర్నమెంట్ పాజిటివ్గా స్పం ఇస్తామన్నారు. సో మా ఈ డిమాండ్స్, న్యాయమైన డిమాండ్స్ త్వరలో గవర్నమెంట్ తీరుస్తుందని మేము కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.